మరణాత నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటూ నెరవేర్పు కొరకు ఏసుక్రీస్తుపై ఆధారపడిన దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ ఏసుక్రీస్తు నమంన శుభోదయం ఏసయ్యా నేడు మా పనులను దీవించుము నిండుగా వర్ధిల్ల చేయుము రెండు వేల ఇరవై ఐదు సెప్టె సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాగ్దానము ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము మీరు ఫలించి అభివృద్ధి నొందిడి మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పను దేవుని విశ్వాసులారా దేవుని మాటకు లోబడిన నవాహు నూట యాభై రోజులు జలప్రలయం తర్వాత భూమి మీదకు సురక్షితముగా జతల జతలుగా ఉన్న పశుపక్షాదులు జీవరాశులతో కలిసి తన కుటుంబంతో అడుగుపెట్టినాడు సృష్టికర్త అయిన దేవుని బలిపీఠం కట్టించి బలులతో ఆరాధించి కృతజ్ఞతాస్థుతులు చెల్లించను నోవాహుతో ప్రారంభమైన నూతన తరములకు దేవుడిచ్చిన వాగ్దానం ఏమనగా ఫలించి వృద్ధి పొంది భూమి మీద సంతానము సమృద్ధిగా విస్తరించి నింపాలని తెలిపినారు అలాగే దేవునికి ఇష్టడైన మరొకరు అబ్రహాము ఆయనను ఎన్నుకున్న దేవుడు ఆయనకు కూడా ఇదే వాగ్దానం ఇచ్చినారు నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించి నీ పేరును గొప్ప చేయదును నీవు ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశీర్వదింపబడునని సర్వశక్తుడైన దేవుడు వాగ్దానం చేశారు అబ్రహామునే కాక అతని ద్వారా అతని సహోదరుని కుమారుడు లోతును కూడా దేవుడు ఆశీర్వదించి బహుధనవంతుడుగా చేశను అబ్రహాము ధనవంతుడయ్యే కొద్దీ దేవుని అందు భయభక్తులు గలవాడుగా నడిచెను అతని సంతానమునకు సదా ఆశీర్వదించెను విస్తరింపచేసను అబ్రహాము ఎక్కడ ఉన్నా మొదటిగా దేవుని బలిపీఠం కట్టి ఆయనను ఆరాధించి నామమున ప్రార్థన చేశాను దేవుడు ఎంతగా ఆశీర్వదించానంటే అతను ఉన్న చోటు చాలకపోయేటంతగా అద్భుతకరమైన ఫలములను ఇచ్చెను అతని సంతానమునకు సదా ఆశీర్వాదములు ఇచ్చెను విస్తరింపచేశను మనము కూడా ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉంటే మనము ఏ ప్రదేశం ఆ ప్రదేశంలో ఆయన ఆశీర్వదించి అభివృద్ధి చేస్తారు కావున మనం ఎక్కడ ఉన్నను ఏ ప్రదేశంలో ఉన్నను ఆయనను ఆరాధించుటలో నిర్లక్ష్యం చేయవారుగా ఉండవద్దు నిరంతరము ఆరాధనీయుడు త్రియేక దేవుడైన ఏసయ్య ఇట్టి ఆశీర్వాదములతో తరతరములు మనలను నింపి అభివృద్ధి పొందించి కాక ప్రార్థన సర్వసృష్టికర్తమైన మా యేసు క్రీస్తు ప్రభువ నీ ఆశీర్వాదములచే మమ్మలను అభివృద్ధి పదాన నడుపుతూ నిత్యము దీవించుచున్నందుకు నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము ఈ మంగళవారం మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి అన్ని ప్రార్థనలను ఆలకించి జవాబు దయచేసి వేధిస్తున్న ప్రతి సమస్యలకు మంగళము పాడి మేము చేయుచున్న ప్రార్థనల యందు నీవు లక్ష్యపెట్టి నీ పరిశుద్ధ సన్నిధితో మమ్మలను తాకి సఫలము చేయము విజయ్ కుమార్ గారు తమ నాయకుడైన తెలంగాణ రాష్ట్ర మంత్రి దామోదర రాజ నరసింహ గారి కోసం ప్రార్థించమని కోరి ఉన్నారు రాజ్యాధికారం అనుగ్రహించిన వాడవు నీవే రాజులను నియమించిన వాడవు నీవే కనుక ఆయనకి ఇచ్చిన అధికారం చెప్పున మంచి పరిపాలనా జ్ఞానమును దినదినాభివృద్ధి దయచేయము పేదలకు ప్రజలకు అనాథలకు అన్నార్థులకు సహాయం చేయుచు మంచి పేరు ప్రఖ్యాతులు గలవాడిగా దావిదు మహారాజు వలె ధైర్యమును రాజు వలె జ్ఞానమును రాజు వంటి బలమును నీ కుమారుడికి అనుగ్రహించుము నీ అందు వైభక్తులు కలిగి ఇంకా ఉన్నత స్థానమును పొందగల శక్తిని దయచేసి ప్రాంతములను తన ప్రజలను పరిపాలించే మంచి జ్ఞానమును దయచేసి అట్టి మార్గమును సఫలపరచుము తన కుటుంబము తన బిడ్డలను తన జనాంగమును ఆశీర్వదించమని వేడుకొనిచున్నాము హైదరాబాద్కు చెందిన మీ ప్రియ కుమార్తె విజయ గారి నిమిత్తము ప్రార్థిస్తున్నాము

వారు మరొక వివాహ వార్షికోత్సవం జరుపుకుని ఉన్నారు కనుక వారికి శుభాకాంక్షలు తెలుపుచున్నాము పిల్లలను అనుగ్రహించి నీ స్వాస్థ్యంను వారికి దయచేయండి నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము వారి శరీరంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి వేగంగా నడవగల శక్తిని చేతి బలహీనతను తీసివేసి తన పనులను తను చేసుకోనగల శక్తిని దయచేయండి గొల్లమల్లి గారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము వారికి సంపూర్ణమైన స్వస్థతను ఉద్యోగమును దయచేయము మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము తన కుమారుడు తాగుడు వేసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయగా తమ తల్లిగారిని స్వస్థపరిచినందుకు వందనములు తెలియచేస్తూ మా కొరకు మా కుటుంబం కొరకు ఈ పరిచర్య కోసము నిరంతరము ప్రార్థన చేయించున్నామని వారు తెలిపినందుకు కృతజ్ఞతాస్థుతులు తెలియచేస్తున్నాము ఇక ముందు కూడా వారికి కావలసిన ఈవులనన్నీ అనుగ్రహించి ఆశీర్వదించమని వేడుకొనిచున్నాము నీవు ఇచ్చుచున్న వాగ్దానములన్నీ తమ ఎడల నెరవేర్చమని నిన్ను కోరుచున్న యాసారపు రాధా సత్యం గారి ఆశను నూరంతలుగా ఫలింపచేసి వర్దిల్ల చేయము భాగవతుల భవాని గారికి వారి కుటుంబం ఆరోగ్యం కొరకు వారి ప్రయాణముల కొరకు ప్రార్థించుచున్నాము వారి మనవరాల ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము వారి కుమార్తెలు ఇల్లి గారికి మంచి సంబంధం కొరకు ప్రార్థించుచున్నాము అల్లుడి గారికి ఉద్యోగం కొరకు భర్త గారిని త్వరగా స్వస్థత దయచేయమని కోరుచున్నాము వారి అంశంలన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉండగా వారికి కావలసినవన్నీ అనుగ్రహించుము మనోహరం గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించమని వేడుకొనిచున్నాము తద్వారా కృతజ్ఞత పూర్వకంగా దశమ భాగములను సన్నిధికి సమర్పించుకొని సాక్షులుగా నిలుపమని ప్రార్థించుచున్నాము పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయి విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోను జ్ఞానంతోను నింపమని వేడుకొనిచున్నాము నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విషయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము గుండా ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనాకర్ గారు విజయకుమారి గారిల కొరకు ప్రార్థించుచున్నాము నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుషం ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొని వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుతున్నాము ఎన్నో పోటీ పరీక్షలు విద్యా పరీక్షలు రాయిచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము కువైట్ దుబాయ్ సౌదీ అరేబియా మస్కట్ తదితర గల్ఫ్ దేశాలలో ఉన్నవారిని అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము వారి ఉపాధి వృత్తులలో విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయము నీ సన్నిధిలో ఎలా ప్రార్థన శక్తిని వారికి దయచేయము శెట్టి విద్యావతి గారి కోసము వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము వారికి రక్షణ దయచేయము నొతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్ల సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించము మంచి ఉద్యోగములను ఇవ్వు ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలంను దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము పద్మినీ బంగారం గారికి వారి తల్లిగారైన మద్దుల శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేసి వారికి ఆర్థికాభివృద్ధిని దయచేయము మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని ధవళేశ్వరంకి చెందిన డాక్టర్ దివ్య గారిని రత్న నోతక్కి గారిని ఆర్తమూడి చిన్ని గారిని అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన యువలను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము జయగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును జొన్నాయుడుకు చెందిన పద్మగారి కుటుంబమును అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబం కొరకు వారిని అప్పుల ఊపుల నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము రాజమండ్రి సరోజినీదేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి నేను నిధులను ధారాళంగా దయచేయము ధవళేశ్వరంకు చెందిన అయితాపత్ల ప్రసాద్ గారి కుటుంబమును మట్టాడి సాయి గారి కుటుంబమును మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును ఇంజనీర్ బద్ద వినోద్ కుమార్ గారి కుటుంబమును ఇలా నేను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాత సన్నిధిలో ఆశీర్వదించి వరదల చేయమని వేడుకొని చున్నాము నాగమణి గారిని ప్రభాకర్ రావు గారిని బీ విమల గారిని సిహెచ్ లక్ష్మణ్ గారిని ఇంకా కేకేఎస్ గారిని బంగారు బాబు గారిని చందుగారిని చందు మహేష్ గారిని ఎం నానిబాబు గారిని దేవరపల్లి సుమేధ గారిని ఇళ్ళ అమ్మాజీ గారిని సుహాసిని గారిని నిర్మలాదేవి గారిని ఎం గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని సాయి కిరణ్ గారిని ఎల్ శైలజ గారిని జయ గారిని అరవ శరత్ బాబు గారిని ప్రీతల గొంతెమ్మ గారిని ద్వారపూడికి చెందిన హింబిందు గారిని కె సురేష్ గారిని చిలకమర్తి రామకృష్ణ గారిని చుక్క శిర శిరీష గారిని సంతోష్ గారిని రాజు యాదవ్ గారిని హదస్సా గారిని మేధా జయరాజు గారి కుటుంబమును పెద్దపురమునకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని శ్రీదేవి గారిని అలాగే ఈ వాక్య వాగ్దానంలో చదువుచున్న నన్నును నా కుటుంబమును విజయకుమార్ గారిని రాధ గారిని అద్దాల మౌనాకర్ గారిని వారి కుటుంబమును బాబు గారిని వారి కుటుంబమును ఆదిమూలపు ఝాన్సీ గారిని అనిల్ గారిని ఘంటసాల నయోమి గారిని హైదరాబాద్కు చెందిన సూర్యుబాబు గారిని సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని గోసాల దేవి గారిని గౌరీ నాయుడు గారిని ఇందిరమ్మ గారిని కాకిరత్నం గారిని చంటి గారిని రంగంపేట కృపావల్లి గారిని ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ రాజ గారిని భీమవరంకి చెందిన రాజబాబు గారిని పిఠాపురంకు చెందిన రూతు గారిని రాజమండ్రికి చెందిన సురేష్ గారిని పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని యేసురాజు గారిని వసంత గారిని బిరా విజయ్ గారిని కళాబత్తుల విజయ్ గారిని నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని కళ్యాణి గారిని బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని నూతన కుమారి గారిని రత్నమ్మ గారిని విశాఖపట్నంకు చెందిన సీతగారిని విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని రాజమండ్రిలో శృతి గారిని విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దాయిచేయము ఇంకా ఎందరో వందల మంది మీ పాత సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచు ఉండగా వారి కుటుంబములన్నింటికి నీ సంపూర్ణ స్వస్థతలను అద్భుతములను మేళ్లను ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు అద్భుతములు తలాంతులు భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామం నా వేడుకొని ప్రార్థించుచున్నాము ఈ రోజు వివాహ దినము జన్మదినోత్సవము ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టంలలో అప్పులలో దుఃఖంలో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంతవనం చేకూర్చి ఆదుకును ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువ పెట్టుము ప్రతి దినూ నీ వాక్య వాగ్దానం చదవడానికి రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఇవులను సంపూర్ణంగా దయచేసి సాక్షులుగా నిలుపుము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుతున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దేవెన్ల వర్షం కుమరించుము ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొని ఏ అంశం మరిచితిమో విడిచితేమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ వారమంతీ నుతని ఈవులతో నింపి నీకు మహిమత వచ్చే వారంగా మామూలను నీ రెక్కల చాటును మరుగుపరిచి ఖాయమని క్రీస్తు కృపా వర్షము నేటి వాక్య వాగ్దానము విన్న ప్రతి ఒక్కరిని ఫలింపచేసి అభివృద్ధి చేసి విస్తారమైన మేళ్లు పొందగల భాగ్యములను మా ఎల్లరికి మెండుగా అనుగ్రహించును గాకెన్ ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో